నాశగాక లోభివాని నడుగు లాభంబు లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
ఇటు పక్కరా. కొంచెం ఇటు పక్క, ఇటు పక్క.
కొంకుకర్ర దాల్చి వంపు దీర్పగవచ్చు, కొండలన్నీ పిండిగొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగా రాదు విశ్వదాభిరామ వినురవేమ. పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన పుట్టెదా జనుంబు పుట్టదెప్పుడు, యముని లెక్కరీతి నరుంగు చనెంతురు విశ్వదాభిరామ వినురవేమ. సరసము విరసము కొరకే పరిపూర్ణ సుఖంబు లలిత పాటల కొరకే తిరుగుట విరుగుట కొరకే ధరనెచ్చుట తచ్చుట కొరకే సత్యము సుమతి. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వత్తరది ఎట్లనది తెప్పలుగ చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి.
మైక్ పట్టుకో, ఒక పద్యం పాడు. వీడియో
చెప్పింది ఒకటి.
మంచి పద్యం ఒకటి గట్టిగా.
ఎన్ని నిమిషాలు అంటే వాడు ఎన్ని నిమిషాలు అంటే ఏడు చేస్తాడు. చెప్పమ్మా, నువ్వు చెప్పు, చెప్తావు నువ్వు ఏదో పద్యం చెప్పు.
అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరిమీని వేల్పు మొహరమునదా, నెక్కని బారని గుర్రము గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి. ఇంకా శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా నోరూరగ జౌల పుట్టె నుడవెద సుమతి. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వత్తరు అది ఎట్లన తెప్పలుగ చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి.